ధూమేన రవియతో వహ్నిర్యథా దర్శో మళేన చ యథల్బేనావృతో గర్భస్తథా తేనేదమావృతం. ధూమేన రవియతో వహ్నిర్యథా దర్శో మళేన చ యథల్భేన వృతో గర్భస్తథా తేనేదమావృతం. ఈ 38వ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసు. యథా అంటే ఏ ప్రకారముగా, ధూమేన అంటే పొగ చేత, అగ్ని అంటే అగ్ని అని, అవ్రియతే అంటే కప్పబడి ఉన్నదు, యథా అంటే ఏ ప్రకారం, అదర్శ చ అంటే అద్దమున్ను, మలేన అంటే మాలిన్యము చేత, అవ్రియతే అంటే కప్పబడి ఉన్నదు అని, యథా అంటే ఏ ప్రకారముగా, ఉల్భేన అంటే మావి చేత, గర్భ అంటే గర్భమునందలి, ఆవృత అంటే కప్పబడి ఉండును అని, కథ అంటే ఆ ప్రకారమే, తేన అంటే ఆ కామము చేత, ఇదం ఈ ఆత్మజ్ఞానము, ఆవృత్తం అంటే కప్పబడి ఉన్నది. తాత్పర్యం ఏంటంటే పొగ చేత అగ్నియు, మురికి చేత అద్దమును, మావి చేత గర్భమునందరి శిశువును కప్పబడి ఉండులాగున ఈ కామము చేత ఆత్మజ్ఞానం కప్పబడి ఉండును.